Praise the Lord, hallelujah. ఈరోజు ప్రత్యేకంగా ఒక అంశాన్ని గురించి నేర్చుకున్నాం. తిరస్కరించబడ్డ వాడి నుండి శక్తివంతమైన నాయకుడు వరకు ఎదిగినటువంటి ఒక బలాఢ్యుని గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. మన జీవితం కూడా ఒకవేళ ఏ పరిస్థితుల్లోనైనా ఒకవేళ పడిపోయిన స్థితిగా కనబడితే దేవుడు మన జీవితాన్ని కూడా మార్చగలడు అనే విషయాన్ని, సత్యాన్ని మనం ఎరగాలి. న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు కనుక మనం చూడగలిగినట్లయితే అక్కడ ఒక వ్యక్తి జీవితం కనబడుతుంది. ఆ వ్యక్తి జీవితంలో మార్పులు మనం చూడగలం. న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయం ఒకటో వచనం చూడండి. గిలాదువాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు గిలాదు యోఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యోఫ్తాతో, నీవు అన్యస్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదని చెప్పిరి. యెఫ్తా స్థితి తిరస్కరించబడ్డ వ్యక్తి. తన జీవితంలో యెఫ్తా ఎంతగానో బాధపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. యెఫ్తా గొప్ప యోధుడు, కానీ అతని తల్లి వేశ్య అయినందున అతని కుటుంబము మరియు సమాజం అంతా కూడా అతన్ని అంగీకరించడం లేదు. వ్యతిరేకంగా చూస్తున్నారు, హీనంగా చూస్తున్నారు. అతని సొంత కుటుంబ సభ్యులే అతని ఇంట నుంచి వెళ్ళగొట్టిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఆ ఊరు వారంతా కూడా అతని హేళనగా చూసిన సందర్భాన్ని ఆ క్రింద ఉన్నటువంటి వచనాలన్నీ కూడా మనం చూడొచ్చు. ఈ సందర్భాన్ని బట్టి మన గతం మన భవిష్యత్తును నిర్ణయించదు. నేను వీటిలో రాణించలేకపోయానని, కనీసం ఇంటి వారికి కూడా పనికిరానని, ఎటువంటిది నాకు ఏ అర్హత, మరి జీవించడానికి ఏది లేదని, పనికిరాని వాడినని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనకు సమాజం విలువ ఇవ్వకపోయినా దేవుడు మనకు విలువిస్తాడు అనే విషయాన్ని, సత్యాన్ని మనం ఎరగాలి. ఏ విషయంలో కూడా నిరుత్సాహపడకూడదు. ఏదో ఒక రోజు నన్ను దేవుడు హెచ్చిస్తాడు అనే ఆశాభావంతో మనం ఉండాలి. యెఫ్తా జీవితంలో జరిగిన మార్పులు మనం గనక తెలుసుకోగలిగినట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో కూడా మార్పులు వస్తాయనే సత్యాన్ని మీరు ఎరుగుతారు. చూడండి, దేవుడు యోఫ్తాని పైకి తెచ్చిన విధానం గనక మనం చూసినట్లయితే, మరి ఆ తర్వాత మరి ఉన్నటువంటి యెఫ్తా మరి ఆ ఊరు వారందరూ కూడా కలిసి మరి హేళన చేసినప్పుడు యెఫ్తా ఆ ఊరు నుంచి వెళ్ళిపోయి టోబు దేశంలో నివసించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత రోజులలో గిలాదీయుల మీదకి అమ్మోనీయులు మరి యుద్ధానికి సిద్ధమైనట్లుగా చూస్తాం. కానీ వారికి నాయకుడు అవసరం ఏర్పడింది. అలాంటి సందర్భంలో బలాఢ్యుడు గాని సమకూర్చి వారితో యుద్ధం చేయడానికి ముందుండి నడిపించే నాయకుడు కానీ ఎవరూ లేకపోవడం వారు గమనించి, అలాంటి సందర్భంలో ఆ గిలాదు ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వస్తారు. ఈ యెఫ్తా ఎక్కడున్నాడు అంటే టోబు దేశానికి వెళ్ళిపోయాడు. గిలాదు ప్రాంతం నుంచి వీరందరూ హేళన చేసిన దాన్ని బట్టి ఇక నేను ఈ ప్రాంతంలో ఉండకూడదని వెళ్ళిపోయి టోబు దేశంలోనికి వెళ్ళిపోయాడు. ఈ గిలాదీయులకు మరి ఎదురైన సమస్యలను బట్టి ఏం చేస్తారంటే వారందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి యెఫ్తా వద్దకు వెళ్తారు. అతన్ని తమ సేనాధిపతిగా ఉండాలని యెఫ్తా దగ్గరికి వెళ్ళి మరి ప్రాధేయపడుతున్నట్లుగా మరి న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చూడొచ్చు. చూడండి పరిస్థితి ఎలా మారిపోయిందో. యెఫ్తా అనవసరమైన మనిషిగా తిరస్కరించబడ్డాడు. దేవుడు అతన్ని ఒక స్థితి మరి చూచి దేవుడు మరలా తన జీవితంలో వెలుగును ప్రసాదింప చేయడానికి ఎన్ని మార్పులు తీసుకుని వచ్చాడో చూడొచ్చు. ఒక మంచి స్థితిలో నిలబెట్టడానికి దేవుడు ఉద్దేశించాడనే సత్యాన్ని మనం చూడాలి. మనకు సమస్యలు వచ్చినప్పుడు నిస్పృహలు చెందకూడదు. దేవుడు మన శ్రమను వృధా చేయడు. దేవుడు తగిన సమయంలో ఆయన మనల్ని లేవనెత్తి మంచి స్థితిలో ఉంచుతాడు అనే విశ్వాసంతో గనక మనం ఉంటే ఖచ్చితంగా యెఫ్తా వలె మన జీవితం కూడా మారిపోతుందనే సత్యాన్ని చూడొచ్చు. ఏం మారిపోయింది యెఫ్తా జీవితంలో అంటే, యెఫ్తా నాయకత్వంతో విజయాన్ని సాధించినట్లుగా మనం చూస్తాం. యెఫ్తా యుద్ధానికి ముందు అమ్మోనీయులతో చాలా విధాలుగా సంభాషించాడు. ఎంత విధేయము, ఎంత ఆ వినయము, ఎంత విధేయతో చూడండి. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి సబ్జెక్టు. యెఫ్తా మంచి నాయకత్వపు లక్షణాలు కలిగి ఉన్నాడు. యెఫ్తా మరి యుద్ధానికి డైరెక్ట్గా వెళ్ళిపోకుండా యెఫ్తా యుద్ధానికి ముందు అమ్మోనీయులతో చర్చించాడు. న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయము పన్నెండు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు గనక మనం చూచినట్లయితే ఏమనంటే, ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గం గుండా వెళ్తున్నప్పుడు మోయాబీయులతో అమ్మోనీయులతో మీరు యుద్ధం చేయకూడదు అని ప్రభు చెప్పాడు. అప్పుడు ఆ సందర్భాన్నే ఏం చెప్తాడంటే, వారి వారి దగ్గరికి వెళ్ళి, అమ్మోనీయుల దగ్గరికి వెళ్ళి ముందు చర్చించి, మీ సహోదరులు అయినటువంటి అమ్మోనీయులతోనూ మోయాబీయులతోనూ మరి మీరు యుద్ధం చేయకూడదని చెప్పారు, మరేంటయ్యా ఇప్పుడు అమ్మోనీయు రాజా, మీరు ఇప్పుడు మీరు మా మీదకి మరి యుద్ధానికి రావడం ఏంది, మీ దగ్గర ఆ విశ్వాసం విధేయత ఏమైపోయిందని ముందుగా వెళ్ళి చర్చించాడు. చర్చించినప్పుడు అమ్మోనీయు రాజు ఏం చేశాడంటే వినలేదు. వినలే వినకపోవడాన్ని బట్టి తర్వాత ఆ యుద్ధం ప్రకటించి మరి యెఫ్తా మరి యుద్ధాన్ని ఆ జయించినట్లుగా మనం చూస్తున్నాం. చాలా అద్భుతం కదండి. యెఫ్తా ఎలాగా తన జీవితం మారిపోయిందో చూడండి. ఎందుకు పనికిరానటువంటి యెఫ్తా జీవితం ప్రభు ఎలాగా హెచ్చించాడో మనం చూడవచ్చు. ఆ వద్దు నువ్వు వెళ్ళిపో అన్నటువంటి యోఫ్తాను ఎలాగా మరి నాయకునిగా, మరి ఆ ఉన్నటువంటి గిలాదు ప్రాంతమునకే ఒక సేనాధిపతిగా ఉండి న్యాయాధిపతిగా ఉండి పరిపాలన చేశాడంటే ఎంత గొప్ప కృపను మరి దేవుని దగ్గర నుంచి పొందుకున్నాడో అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనం కూడా తెలుసుకోవాల్సిన సత్యం, ఒకవేళ మనం కూడా తిరస్కరించబడ్డామా, ఇంట్లో ఉద్యోగం లేనివాడా అని, వ్యాపారం తగినవాడు కాదని, లేదంటే ఏదో ఒక విషయంలో మరి హింస పొందుతున్నటువంటి వాడిగా ఉంటే నిరాశలో ఉన్నారా, మీరు కష్టాల్లో ఉన్నారా, మీరు దేనిలో కూడా రాణించలేకపోతున్నారా? చూడండి, ఒక్కసారి యోఫ్తాని చూడండి ఎలా ఆశీర్వదించబడ్డాడో. అలాగే ఆయన మన జీవితాన్ని కూడా మార్చగలడు. ఆయనను నమ్ముకుందాం, నిరీక్షణ కలిగి ఉందాం, ఓర్పు కలిగి ఉందాం. ఖచ్చితమైనటువంటి ప్రణాళిక ప్రభు మన జీవితాల్లో నెరవేర్తించి మన జీవితాన్ని కూడా ఆశీర్వాదకరంగా మలుస్తాడనే సత్యాన్ని ఎరుగుదాం. దేవునిపై ఇంకా నమ్మకమైన విశ్వాసం కలిగి జీవిద్దాం. అందరికీ వందనాలు.